వనక్కం, నమస్తే అందరికీ. ఈరోజు మేము ఆవుడయార్ కోయిల్, తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ప్రసిద్ధ హిందూ దేవాలయంకి వెళ్తున్నాం. ఈ దేవాలయంకి వెళ్ళే దారిలో మమ్మల్ని ఆహ్వానిస్తున్నట్టుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క వాహనమైన నెమళ్ళు ఆ యొక్క వీధుల్లో తిరుగుతూ మాకు దారి చూపిస్తున్నట్టుగా ఉన్నాయి. చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఈ దారి. ఇటు చూస్తూ మేము శ్రీ విద్యా ఉపాసకులైన ప్రాధాన్యం కలిగిన క్షేత్రమైన దేవతా శ్రీ ఆత్మనాథేశ్వర స్వామి అంటే శివుడు మరియు పరివార దేవత ఔదైనాయకి అమ్మవారు. అవుదై అనగా పాత్ర లేని పాత్ర. శివుడు ఈ ప్రాంతంలో పాత్ర రూపంలో ప్రత్యేకమైనట్లుగా పురాణాలు చెబుతున్నాయి. సిద్ధాంతం ప్రకారం ఈ ఆలయాన్ని చోళరాజులు నిర్మించారు. ఇది దక్షిణ భారతదేశంలోని శివభక్తికి ముఖ్య కేంద్రంగా నిలిచింది. సనాతన ధర్మ ప్రకారం ఈ క్షేత్రం అత్యంత ప్రాచీనమైనది. 12వ శతాబ్దంలో నిర్మాణానికి చోళులు, పాండ్యులు మరింత విస్తరణ చేశారు. ఆలయానికి సంబంధించిన పురాతన కథ ప్రకారం శివుడు ఈ ప్రాంతంలో తన ఆత్మజ్ఞానం పంచారని కారణంగా దీనిని ఆత్మానాథ క్షేత్రం అని పిలుస్తారు. ఆత్మస్వరూపానికి సమర్పించిన ధ్యానాన్ని ప్రతీకగా ఈ ఆలయాన్ని రూపకల్పన చేశారు. చోళ శిల్పకళలకు ప్రతీక పరిష్టకమైన శిల్పాలు, గోపురాలు ఉన్నాయి. ఈ కోవెల ముందు రెండు స్తంభాలుగా ఉన్నాయి. ఒక్కొక్క స్తంభంపై 500 శిలలు ఉంటాయి. లోపల చూడగానే వీరభద్రుడు ఉంటాడు. ఇందాక మనం చూసాం కదా, వీరభద్రుడు అటు ఒక స్తంభం పైన, ఇటు ఒక స్తంభం పైన ఉంటారు. ఇక్కడ ప్రతి శిల్పం పైన ఎన్నో శిలలు, శిల్పాలు చెక్కారు. దీనిని తిరుపులవాడై అని కూడా పిలుస్తారు. తమిళనాడు రాష్ట్రంలోని పుదుకోటై జిల్లాలో ఉంది. ఇది ముఖ్యంగా శైవక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. ఆలయం శివుడి ఆత్మస్వరూపానికి ప్రాతినిధ్యం వహిస్తూ స్వామి యొక్క గుణాలను భక్తులకు చూపిస్తుంది. పురాణ కథ ప్రకారం ఇక్కడ శివుడు తన ఆత్మస్వరూపాన్ని భక్తులకు బోధించి జీవాత్మను పరమాత్మలో కలయికను వివరించాడు. భగవంతుడు ఇక్కడ ఆత్మనాథేశ్వర స్వరూపంలో పూజలు స్వీకరిస్తున్నారు. దేవి పార్వతీ అమ్మవారు ఈ ఆలయంలో ప్రత్యేకంగా పూజలు అందుకుంటారు. విస్తారమైన ప్రాంగణం ప్రాచీన శిల్పకళలకు సాక్ష్యంగా నిలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తుండేది వినాయకుడి గుడి. ఈ వినాయకుడి గుడి మరియు ఇక్కడ ప్రతి చోట ఉన్నట్లుగానే ఈ వినాయకుడు ప్రతి చోటలానే పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ మనం చూస్తున్నది నవగ్రహాలు. మనం మామూలుగా నవగ్రహాలను వరుసగా చూస్తూ ఉంటాం. బట్ ఇక్కడ మాత్రం 5 స్తంభాలకి నవగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ప్రతి చోట ఆదిత్యుడు, సోమాయ, మంగళాయ, బుధు, గురు, శుక్ల, శనిభ్యాచ, రాహువే, కేతువే నమః. ప్రతి ఒక్క నవగ్రహము ఒక్కొక్క స్తంభానికి 4 దిక్కులా చెక్కబడి ఉంది. మేము వచ్చిన ఈరోజు శనత్రయోదశి వలన శనీశ్వరుడికి చాలా విశేషంగా పూజలు జరిపించారు. ఈ కోవెల్లో మాత్రమే మనం ఇలాగా స్తంభాలకి ఇక్కడ మనము నవగ్రహాలని ఇక్కడ మనము చూస్తున్నాము. ఇప్పుడు మనము మాణిక్యవాసగర్ 9వ శతాబ్దానికి చెందిన ప్రముఖ తమిళ శైవ భక్తి కవి. తిరువాసకం వంటి గ్రంథాల ద్వారా ఆయన శివుని భక్తి మహిమను గానం చేశారు. మాణిక్యవ్యాసర్ మదురై సమీపంలో జన్మించారు. తన విద్య విజ్ఞానంతో పాండ్యరాజ వరుగనన్ ఆయనను ప్రధానమంత్రిగా నియమించారు. రాజు ఆజ్ఞానుసారం గుర్రాలను కొనుగోలు చేయడానికి వెళ్ళిన మాణిక్యవ్యాసర్ తిరుపెండురై శివుని సిద్ధపురుషుడి రూపంలో దర్శించాడు. ఆ దర్శనంతో ఆయన భౌతిక జీవితాన్ని వదిలి శివునిని భక్తిలో లీనమైనారు. గుర్రాల కొనుగోలుకు ఇచ్చిన ధనం ఆలయ నిర్మాణానికి ఉపయోగించబడింది అని తెలుసుకున్న పాండ్యరాజు మాణిక్యవ్యాసర్ను జైల్లో పెట్టించారు. శివుని కృపతో నక్కలను గుర్రాలుగా మార్చి రాజుకు సమర్పించి ఆయనను విడుదల చేయించారు. శివుని మహిమను గానం చేస్తూ మాణిక్యవ్యాస రచించిన ఈ గ్రంథం అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం శివలింగం లేని శివాలయంలోకి వెళ్తున్నాం. ఇది ఇతర శైవ ఆలయాల నుండి ప్రత్యేకతను పొందింది. ఈ ఆలయం దక్షిణ దిక్కున ఉంది. ఎక్కడా లేని విధంగా దక్షిణ దిక్కున శివలింగం కూడా లేని శివాలయం ఉంది. ఈ శివుని పూజ అవుడు అంటే పీఠం రూపంలో జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, చూస్తున్న ఈ పీఠంలో దీపాలు కనిపిస్తున్నాయి కదా, అందులో మధ్యలో ఉండేది సూర్యుడు, రైట్ సైడ్ చంద్రుడు, లెఫ్ట్ సైడ్ అగ్ని. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ పెట్టారు. అదేవిధంగా 27 నక్షత్రాలకు మూలంగా 27 దీపాలు కూడా ఉన్నాయి. ముందర 2 దీపాలు ఉన్నాయి కదా, ఆ దీపాలు వచ్చేసరికి జీవాత్మ, పరమాత్మ. అంటే ఇక్కడ మనం శివుణ్ణి ఆ యొక్క దీపాలలో చూస్తాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూపిస్తుండేది వచ్చేసరికి సన్నిధి. ఆలయ ప్రహారంలో మాణిక్యవాచకర్కి ప్రత్యేక సన్నిధి ఉన్నది. ఇది అమ్మవారి సన్నిధికి ఎదురుగా ఉంటుంది. ఈ విగ్రహం పంచలోహంతో తయారై ఉంది. స్వయంభువుగా భావించబడి ఉన్నది. ఈ ఆలయంలో 9 అంతస్తులతో 20 అడుగుల ఎత్తులో విరాజిల్లుతున్న రాజగోపురం ఉంది. ఈ గోపురం చివరి అంతస్తు వరకు వేలాడుతూ లోపల మెట్లు ఉన్నాయి.
ఇక్కడ నంది విగ్రహం లేకపోవడం, సాధారణంగా శైవ ఆలయాల్లో నంది విగ్రహం ఉంటుంది, కానీ ఈ ఆలయంలో నంది విగ్రహం లేదు. మాణిక్యవాచకర్ నందిని నందికి అవతారంగా భావించి ఆయన సన్నిధిని నంది స్థానంలో పూజిస్తారు. ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క ఆలయం అమ్మవారు కూడా ఇక్కడ ఆత్మరూపంలో ఉంటారు. అమ్మవారు ఓన్లీ 2 ఇంచెస్లో ఉంటారంట. ఇక్కడ అమ్మవారి పాదాలు మాత్రం మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మరియు అమ్మవారి దగ్గర శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ అమ్మవారి శ్రీచక్రంని చూడొచ్చు. ఇక్కడ ఎక్కడైతే అమ్మవారిని చూస్తున్నామో అక్కడ. ఇక్కడ వచ్చేసరికి కాళికామాత. కాళికామాత ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, కాళికా స్వరూపిణి. ఇక్కడ వచ్చేసరికి నటరాజస్వామి ఓవెల్ షేప్లో ఉన్నాడు. ప్రతి చోట మనము సర్కిల్ షేప్లో చూస్తాము, బట్ ఓన్లీ 2 ప్లేసెస్లో మాత్రమే ఓవెల్ షేప్లో ఉంటారంట. ఇంకా శరభేశ్వర స్వామి అంటే ప్రతి సండే రోజు రాహుకాల పూజ చేస్తారంట. అదేవిధంగా ఇక్కడ కేరళలో మామూలుగా చెక్కతో ఉండే స్లాబ్స్ ఉంటాయి. ఇక్కడ ప్రతిదీ స్టోన్స్తో ఉన్నాయి. ఇక్కడ ఉండే వినాయకుడు వచ్చేసరికి ఎప్పుడు నిలబడే ఉంటాడంట. ఈ వినాయకుడు శివపార్వతులకు శిష్యుడుగా స్వామివారు ఇక్కడ వారి ఇరువురి ముందు నేర్చుకుంటూ ఒక శిష్యుడుగా ఉన్నాడు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తుండేది వచ్చేసరికి మాణిక్య వ్యాసర్. ఒకప్పుడు రాజుగా ఉండి తరువాత అన్నీ వదిలేసి ఇక్కడ ఒక శిష్యుడుగా ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తుండేది పార్వతీదేవిని. పార్వతీదేవి ఎంతో అలంకరణగా ఉంటుంది. ఇంకా ఈ గుడిలో శివుడు రాసిన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ బాలమురుగన్ టెంపుల్ ఉంది. ఈ బాలమురుగన్ అదే ఇంకా స్వయంభూగా కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు వేడి వేడి అన్నంని పెడతారు. ఆ అన్నంలో వచ్చే ఆవిరిలో మనము స్వామివారిని, అమ్మవారిని చూడవచ్చు. ఈ యొక్క కోవెల యొక్క విశేషాలు తెలుసుకుంటున్నా, వింటున్నా ఎంత ఆత్మానందం కలుగుతుంది. ఈ కోవెల యొక్క విశేషం విని మేము ఎలాగైనా సరే ఈ కోవెల్ని చూడాలని ఈ కోవెల యొక్క అద్భుతమైన కోవెల్ని మేము దర్శించుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.